ముస్లింలు మేము దేవుణ్ణి జ్ఞాపకము చేసుకొని ఆయనను పొగడము తప్ప ఏమీ చేయము అని అన్నారు. మిగతా మతములలో ఎవరు ఏ ప్రార్థన దేవుణ్ణి ప్రార్థించినా వారు ఏదో ఒక కోరికతోనే చేస్తారు. ఏ కోరిక లేకుండా అల్లాను పొగుడుచు ఆరాధన చేయటము ఏ స్వార్థము లేకుండా చేయు ఆరాధన అగును. నిస్వార్థముగా ఆరాధన చేయువారు బహుశా ఒక్క ముస్లింలే అని చెప్పవచ్చును. దేవుణ్ణి ఎక్కువగా ప్రార్థన చేయువారు మరియు దేవుణ్ణి నిస్వార్థముగా ఆరాధించువారు ముస్లిములు తప్ప ఎవరూ లేరనియే చెప్పవచ్చును. ఎవరి ప్రార్థన అయినా ఆశలతో కోరికలతో కూడుకొని ఉండును. ముస్లిముల ప్రార్థన పెద్దలు నిర్ణయించిన దాని ప్రకారము జరుగుచుండును. నియమిత వేళలో సామూహిక ప్రార్థన చేయటము ఒక్క ముస్లిం మతంలోనే కలదు. క్రైస్తవులు కూడా ఆదివారము సామూహిక ప్రార్థన చర్చిలో చేయుచుండినా సమయపాలన లేని లేదని ఒకే సమయంలో కాకుండా కొంత ముందు వెనక ప్రార్థన జరుగుచుండును. మూడు మతములలో ప్రార్థన విషయమునందు హిందువుల కంటే క్రైస్తవులు, క్రైస్తవుల కంటే ముస్లిములే ఉత్తమ రీతిలో ఉన్నారని కూడా చెప్పవచ్చును. ప్రార్థన విషయమై ఖురాన్లో చాలా స్పష్టంగా తెలియజేశారు.